అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఆండాల్గా పిలువబడే గోదాదేవి కథ తెలుసుకుందాం. ఆండాల్ దక్షిణ భారతంలో వైష్ణవ సాంప్రదాయాన్ని వ్యాప్తి చేసిన 12 ఆళ్వార్లలో ఒకరు. మొత్తం 12 మంది ఆళ్వార్లలో ఈమె ఒకరే స్త్రీ ఆళ్వార్. ఆండాల్ను భూదేవి అవతారంగా భావిస్తారు. ఆండాల్ రచించిన తిరుప్పావై, నాచియార్ తిరుమొళి ఇప్పటికీ ధనుర్మాసంలో విష్ణు భక్తులు పాడుతూ ఉంటారు. ఒకరోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు, భూదేవి ఆదిశేషునిపై ఉండగా భూదేవి శ్రీమన్నారాయణ్ణి, స్వామి, మీకు ఎన్నో విధమైన కైంకర్యాలు చేస్తారు కదా, అందులో అన్నిటికన్నా ఇష్టమైన కైంకర్యం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు స్వామి, నాకు అన్నిటికంటే పూల కైంకర్యం అంటే ప్రీతి అని చెప్తారు. వెంటనే భూదేవి, నాకు మానవ స్త్రీగా మీకు పువ్వులతో కైంకర్యం చేసే విధంగా జన్మ ఇవ్వమని కోరుకుంటుంది. అప్పుడు స్వామి, నువ్వు తల్లి గర్భంలో జన్మించాల్సిన అవసరం లేదు, గరుత్మంతుని అంశతో అతని వంశంలో భట్టనాథుడనే విష్ణుభక్తుడు జన్మిస్తాడు, అతడికి నువ్వు అయోనిజవయి దొరుకుతావు అని వరాన్ని ప్రసాదిస్తారు. 8వ శతాబ్దంలో పాండ్యరాజ్యంలో శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో వటపత్రసాయి దేవాలయం ఉండేది. ఆ ఆలయంలో భట్టనాథుడు అనే బ్రాహ్మణుడు విష్ణువుకి కైంకర్యాలు చేస్తూ ఉండేవాడు. భట్టనాథుడు గరుత్మంతుని అంశతో పుట్టినవాడు. ఈయన పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడూ ఆయన చిత్తం విష్ణువుపైనే ఉండేది. అందుకనే ఆయనకు విష్ణుచిత్తుడు అనే పేరు వచ్చింది. విష్ణుచిత్తుడు వైష్ణవ సంప్రదాయంలో ఉండే 12 ఆళ్వార్లలో ఒకరు. ఈయన పెరియాల్వార్గా గుర్తింపు పొందారు. ఈయన రోజూ పూలతోట నుంచి పూలు తెచ్చి మాల చేసి స్వామికి ఆ మాలను ధరించి చూసి ఆనందిస్తూ మురిసిపోయేవారు. అదేవిధంగా ఎప్పుడూ వెళ్ళేటట్టుగానే ఒకరోజు స్వామికి తులసిమాల వేయడానికి తులసి దళాల కోసం తోటకి వెళ్ళినప్పుడు ఆ తులసి తోటలో భూమిపైన దివ్య తేజస్సు కలిగిన ఒక ఎంతో అందమైన పసిపాప కనిపిస్తుంది. ఆ పాపను చూసిన విష్ణుచిత్తుల వారు ఆశ్చర్యపోతారు. ఆ పాపను తీసుకొని సంతానం లేని విష్ణుచిత్తుడు ఆ పాపను సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు తనకు వరంగా ప్రసాదించారని నమ్ముతాడు. ఆ పాపను తీసుకొని పితృభావంతో గుండెలకు హత్తుకొనగా ఆ పాప దైవాంశ సంభూతురాలు అని అర్థం చేసుకుంటారు. దేదీప్యమైన కాంతులు చిందే పసిబిడ్డను తన ఇంటికి తీసుకొని వెళ్ళి అల్లారు ముద్దుగా పెంచుతారు. ఆ పాపకు కోదాయి అని నామకరణం చేస్తారు. కోదాయి అంటే పూలమాల అని అర్థం. ఈ పేరు కాలక్రమేణా గోదాగా మారింది. గోదా తల్లి గర్భంలో జన్మించలేదు కాబట్టి ఈమెను అయోనిజ అంటాము. గో అంటే భూమి, దా అంటే ఇవ్వబడిన అని అర్థం. భూమి నుంచి పుట్టింది గనుక గోదా అంటాం.
గోదా విష్ణువు కథలు, కీర్తనలు అనబడే పాసురాలు వింటూ పెరుగుతుంది. తండ్రి నుంచి విష్ణువు అంటే భక్తి, ప్రేమను అలవరుచుకుంది. తండ్రి నుంచి అందమైన పుష్పమాలలు, తులసిమాలలు అల్లడం నేర్చుకుంది. గోదా శ్రీకృష్ణుణ్ణి మధుర భావంతో తలచుకునేది. తన తండ్రి దగ్గర 108 విష్ణు రూపాలైన పెరుమాళ్ళ గురించి విని అందులో శ్రీరంగంలో ఉండే శ్రీరంగనాథుని గురించి వింటూ మురిసిపోయేది. శ్రీరంగనాథుణ్ణి ప్రేమించి స్వామినే పెళ్లి చేసుకోవాలని బలంగా కోరుకుంది. శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ స్వామితో మాట్లాడుతున్నట్టు, ఆటలాడుతున్నట్టు ఊహించుకొని మురిసిపోతూ ఉండేది. కూతురికి పెళ్లి వయసు వచ్చిందని విష్ణుచిత్తుడు గోదాదేవికి వివాహం చేయడానికి నిశ్చయిస్తే, నేను శ్రీరంగనాథుని తప్ప మరెవరినీ వివాహం చేసుకోను అని చెప్పింది. మానవకాంతకు దేవునితో వివాహం ఎలా సాధ్యమని విష్ణుచిత్తుడు చాలా చింతించారు. గోదా మాత్రం స్వామికి పూజలు చేస్తూ, మాలలు అల్లుతూ శ్రీకృష్ణుని పట్ల అమితమైన ప్రేమతో స్వామిని తలుచుకుంటూ ఉండేది. గోదా తాను అల్లిన పూమాలలను స్వామికి అర్పించే ముందు తాను ధరించి అద్దంలో చూసుకుంటూ స్వామిపై ఎంత అందంగా ఉంటుంది అని ఊహించుకుంటూ మురిసిపోతూ ఉండేది. ఈ విషయం విష్ణుచిత్తుడికి తెలియదు. అయితే ఒకరోజు విష్ణుచిత్తుడికి పూలమాలలో ఒక పొడవాటి వెంట్రుక కనిపించింది. అది చూసిన విష్ణుచిత్తుడికి ఏమైందో అర్థం కాలేదు. ఒకరోజు విష్ణుచిత్తుడు మాలల కోసం గోదా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మాల వేసుకొని అద్దం ముందు ఉన్న గోదాని చూసి అతను ఆశ్చర్యపోతారు. అమ్మా, నువ్వు చేస్తున్నది చాలా అపచారం. ఒకసారి వేసుకొని తీసిన మాల భగవంతుడికి సమర్పించకూడదు. ఎంత అపరాధం చేశావు తల్లి అని మందలించి ఆ రోజు గోదా చేసిన మాలను వదిలేసి వేరే మాలతో స్వామిని పూజిస్తాడు. అయితే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రాత్రి విష్ణుచిత్తుడి కలలో వచ్చి, నాకు గోదా వేసుకున్న మాలనే కావాలి, అవి భక్తిభావం ప్రేమతో నిండి ఉన్నాయి, కావున ఆ మాలలు తనకి అన్నిటికంటే ప్రియమని చెప్పారు. అప్పుడు విష్ణుచిత్తుడు, కానీ ఆ మాలలు వేసుకుని విడిచినవి అవి ఉచ్ఛిష్టములతో సమానం, అవి నీకు ఎలా సమర్పించాలి స్వామి అని అడుగగా విష్ణుమూర్తి గోదా మరెవరో కాదు, సాక్షాత్తు భూదేవి మళ్ళీ అవతరించింది అని చెప్పి అంతర్ధానమయ్యారు. దానితో విష్ణుచిత్తుడు చాలా ఆనందించి ఆ రోజు నుండి గోదా వేసుకొని విడిచిన పుష్పమాలనే దేవునికి అర్పించేవారు. ఆ సంఘటన తరువాత విష్ణుచిత్తుడు గోదాదేవిని ఆండాల్ అని పిలిచేవారు. ఆండాలంటే పాలించేది అని అర్థం. గోదా తన అత్యున్నత ప్రేమ మరియు భక్తి ద్వారా విష్ణువుని పాలించింది కాబట్టి ఆండాల్ అనే పేరు వచ్చింది. ఇదే విధంగా ఆమెకు తెలుగులో ఆముక్తమాల్యద అనే పేరు వచ్చింది. ఆముక్తమాల్యద అంటే ధరించి విడిచిన మాల సమర్పించేది అని అర్థం. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు గోదా ద్వాపరయుగంలో నారదుడి సలహా మేరకు గోపికలు శ్రీకృష్ణుణ్ణి పొందటానికి ధనుర్మాసంలో చేసిన వ్రతాన్ని గురించి తెలుసుకుంది.
అదేవిధంగా తాను కూడా శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందాలని నిర్ణయించుకొని మార్గళి వ్రతాన్ని మొదలుపెట్టాలని నిశ్చయించుకుంది. దీనినే శ్రీవ్రతం అని కూడా అంటారు. గోపికల వ్రతాన్ని అనుసరించాలని సంకల్పించిన గోద శ్రీవిల్లిపుత్తూరును తన హృదయంలో బృందావనంగా మార్చుకుంది. తాను భగవంతుని ప్రియురాలు అని, తాను గోపికగా, ఇతర స్త్రీలను కూడా గోపికలుగా భావించి వ్రతాన్ని ప్రారంభించింది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి తన స్నేహితురాలను దేవాలయానికి తీసుకుని వెళ్ళేది. ఆమె ఊరిలోని శ్రీ వటపత్రసాయిని శ్రీకృష్ణుడిగానే భావించింది. శ్రీవిల్లిపుత్తూరును బృందావనముగా, ఆలయాన్ని నందగోపుని గృహముగా, తన స్నేహితులను గోపికలుగా ఊహించింది. తాను కూడా ఆ గోపికల్లో ఒకరిగా భావించి తన భగవంతుడైన శ్రీరంగనాథుణ్ణి దర్శించింది. ఇప్పటికీ కూడా ధనుర్మాసంలో వివాహం కోరుకునే ఆడపిల్లలు ముందుగా స్నానం చేసి పెద్ద గీతల ముగ్గులు వేయడం, గుమ్మం ముందు గుమ్మడి పువ్వులతో చిన్న దీపాలను వెలిగించడం వంటి ఆచారాలను కొనసాగిస్తున్నారు. ఇలా గోద 30 రోజుల వ్రతంలో ప్రతిరోజు ఒక పాసురం పాడింది. దీనినే తిరుప్పావై అంటారు. ఈ తిరుప్పావై చాలా ప్రాశస్త్యం పొందిన కావ్యం. ధనుర్మాసంలో దక్షిణ భారతంలో తిరుపతితో సహా అన్ని వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై పఠనం చేస్తారు. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు విష్ణుచిత్తునికి కలలో కనిపించాడు రంగనాథుడు. విష్ణుచిత్తుడు గోదాదేవిని తీసుకుని మేళతాళాలతో శ్రీరంగం వస్తే సాక్షాత్తు పాండ్యమహారాజు ఛత్రధ్వజ చామరాదులతో రత్నాదులతో అలంకరించబడిన దంతపు పల్లకీలో స్వాగతిస్తాడని, అక్కడే తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెబుతారు. విష్ణుచిత్తుడు కలలో రంగనాయకుడు చెప్పినట్లుగానే గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురుగా అంతరాలయంలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథునితో వైభవంగా కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్నవారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్నవారు ఈ కళ్యాణాన్ని చూసినా, గోదా కళ్యాణం కథ విన్నా చదివినా కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ భోగి పండుగ రోజు మనం కూడా శ్రీ గోదా రంగనాథుల కళ్యాణంలో పాల్గొందాం, సకల శుభాలను పొందుదాం. శ్రీ గోదా రంగనాయక స్వామినే నమః.